tenali లో పెనుగొండ పీఠాధిపతి శ్రీ ప్రజ్ఞానంద సరస్వతి బాలస్వామీజీ గత రెండు నెలలుగా నిర్వహించిన అర్ధ చాతుర్మాస్య దీక్ష ముగిసిన సందర్భంగా ఘనంగా పూర్ణాహుతిని జరిపించారు. స్థానిక గంగానమ్మపేటలోని the Tenali commission merchant అసోసియేషన్లో గత రెండు నెలల నుంచి జరిపిన అర్ధ చాతుర్మాస్య వ్రతం ముగింపు సందర్భంగా పూర్ణాహుతిని నిర్వహించారు. పూజ్య స్వామీజీ చాతుర్మాస్య దీక్ష విరమణ, సీమోల్లంఘ పూజ, విశేష చంద్రమౌళీశ్వర ఆరాధన, శ్రీ చక్రార్చన, వాసవి సంకీర్తనార్చన నిర్వహించారు. పూజ్య బాలస్వామీజీ వారు మాట్లాడుతూ లోక కళ్యాణం, ప్రజల క్షేమం కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు తెలిపారు. ఈ రోజు సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా శ్రీ విద్యాపీఠంలో విశేష గ్రహణ శాంతి జపయజ్ఞం కార్యక్రమాలు జరిపారు. పెనుగొండ వాసవి శాంతిధామ ప్రధాన అర్చకులు విశిష్ట మణికంఠ వారిచే హోమ కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథి శరణాగతి గోష్ఠి వ్యవస్థాపకులు శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి భగవత్ తత్వ వైభవాన్ని భక్తుల్ని ఉద్దేశించి చెప్పారు. వాసవి సత్ర సముదాయం chairman Devaki Venkateswarlu, T T D Dasa project Guntur Krishna జిల్లా అధ్యక్షులు శ్రీమాన్ గడ్డిపాటి శ్రీనివాసరావు, చుండూరు ఉమామహేశ్వరరావు సాధన మండలి బ్రహ్మ విద్య ఆశ్రమం బూర్ల అరుణకుమారి, కనకచర్ల మణికంఠ, నంబూరి వెంకటకృష్ణమూర్తి, రావూరి సుబ్బారావు, ముద్దాభక్తుని రమణయ్య, పల్లపోతు మురళీమోహన్, గోపు రామకృష్ణ, రాజేశ్వరరావు, జయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీ విద్యాపీఠం శ్రీ శాలిగ్రామ మఠ సంయుక్త ఆధ్వర్యంలో అనేకమైన ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే మన tenaliలో the Tenali commission merchant association నందు అర్ధచాతుర్మాస్య దీక్ష వ్రత కార్యక్రమ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా గురు పౌర్ణమి నాడు ప్రారంభం చేసుకున్నాము. ఈరోజు భాద్రపద శుద్ధ పూర్ణిమ, ఈరోజు పూర్ణావధి చేరుకుంది. యాభై ఎనిమిది రోజుల పాటు అఖండ హనుమాన్ చాలీసా పారాయణము tenaliలో, మన ఆంధ్ర రాష్ట్రంలో tenali ప్రాంతంలో జరగటం ఇదే తొలిసారనమాట. యాభై ఎనిమిది గంటలు కార్యక్రమం చేస్తారు, ఇరవై నాలుగు గంటలు చేస్తారు, అట్లాగే నూట ఎనిమిది గంటలు చేస్తుంటారు చాలామంది. కానీ కంటిన్యూషన్గా రాత్రి పగలు అని లేకుండా అహోరాత్రముగా యాభై ఎనిమిది రోజుల పాటు పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు, మళ్ళీ పౌర్ణమి నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు, అలా మూడు పౌర్ణముని పురస్కరించుకొని యాభై ఎనిమిది రోజుల పాటు అఖండ హనుమాన్ చాలీసా పారాయణము కొన్ని లక్షల సార్లు జరగటం గొప్ప విశేషం. ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి వారు మనకి విశేషంగా ఈ అనుగ్రహాన్ని ప్రసాదించడం వలన ఈ హనుమాన్ చాలీసా పారాయణం జరిగింది. లోకోద్ధరణ కొరకు, అలాగే దేశ సరిహద్దులో ఉన్న సైనికులందరూ ప్రాణం బాగుండాలి, వాళ్ళకి మంచి ధైర్యం ఉండాలి, అలాగే అన్ని దేశాలు కూడా సమిష్టి భావనతో అందరూ కలిసి ఉండి చేయాలనే సంకల్పంతో యుద్ధ భయం అనేది ఉండకూడదు ప్రజలకనే సంకల్పంతోనే, అందరికీ ఆరోగ్యం బాగుండాలని ఈ రెండు ముఖ్యమైన సంకల్పాలతోనే ఈ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞ కార్యక్రమం నిర్వహించాం. నేటికి పూర్ణాహుతి కార్యక్రమాన్ని చేరుకుంది. అలాగే అర్ధ చాతుర్మాస్య దీక్ష కార్యక్రమాన్ని కూడా ఈరోజే ముగింపు జరగటం కూడా గొప్ప విశేషం. అందరికీ కూడా పరమాత్ముడు విశేషమైన దివ్య అనుగ్రహాన్ని ప్రసాదింపచేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. హరి ఓం తత్సత్.
ఈరోజు tenali పట్టణంలో వాసవి పెనుగొండ క్షేత్ర పీఠాధిపతి అయిన బాలస్వామి గారు గత అరవై రోజులుగా ఇక్కడ ఈ కిరాణా మర్చెంట్ అసోసియేషన్ హాల్లో అర్ధ చాతుర్మాస దీక్ష కార్యక్రమం చేపట్టి ఇవాళ ముగింపు సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అలాగే లోక కళ్యాణార్థం చాతుర్మాస దీక్ష మరియు ఎక్కడా లేని విధంగా యాభై ఎనిమిది రోజులు హనుమాన్ చాలీసా నిరంతరం అది స్టాపింగ్ లేకుండా కార్యక్రమం జరగటం ఎంతో అదృష్టం. బాలస్వామి గారు ఈ tenali పట్టణంలో ఉన్న సందర్భంగా ఈ tenali పట్టణంలో ఉన్న భక్తులందరి అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని.